Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. అరకిలో బీరకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకొని ముక్కలు కోసుకోవాలి. వీటిలో చేదులు ఉంటాయండి, చూసుకొని వేసుకోవాలి, లేకపోతే కర్రీ మొత్తం ఖరాబ్ అయిపోద్ది. చెక్కు మొత్తం తీసుకోకూడదండి, గనుపుల వరకు తీసుకోవాలి. ఎందుకంటే చెక్కులోనే విటమిన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ చెక్కులేం పడైన అవసరం లేదండి, వీటితో పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వెంటనే కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన ఒక టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. వీటన్నింటిని ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉప్పు వేయటం వల్ల బీరకాయలో నుంచి వాటర్ వచ్చిందండి. ఇంకా వేరే వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఈ వాటర్తోనే బీరకాయ ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటా ఉంటే అడుగంటకుండా ఉంటుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. బీరకాయ కూరలో నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ఆయిల్ పైకి తేలుతుంది. ముక్క కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను, మీరు తినగలిగినంత వేసుకోండి. ఈ కారం అంతా కూరలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిందండి. బీరకాయ కూర రెడీ అయింది. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. బీరకాయ కూర రెడీ అయిందండి. చేసుకోవటం చాలా ఈజీ. అన్నం, చపాతీ దేనిలోకైనా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.